హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel, Khammam మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ 21వ సారీ 26వ తారీఖు మంగళవారం, నవంబర్ నెల అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఏసీ శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి ఎన్ని బస్తాలు వచ్చినాయి, ఎన్ని లాట్లు వచ్చినాయి, పూర్తిగా ఈ లైవ్లో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. ఇలా ప్రతిరోజు కూడా మార్కెట్ నుండి లైవ్ ఇన్ఫర్మేషన్ అందించడానికి సిద్ధంగా ఉన్నాను. ఓవరాల్గా ఈరోజు మార్కెట్కి కొత్త మిర్చి అనేది 4 లాట్లు రావడం జరిగింది. ఆ 4 లాట్లు మీకు ఈరోజు లైవ్లో చూపించే ప్రయత్నం చేస్తాను. నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి రాలేదు, ఈరోజే వచ్చింది కొత్త మిర్చి ఒక 4 లాట్లు. 4 లాట్లలో ఒక లాటు తాలు, మిగతా అన్నీ మంచి కొత్త మిర్చి అనేది. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి ఎంత రేటు పోతుంది, కొత్త మిర్చి తాలు ఎంతకు పోతుంది అనేది ఈరోజు వీడియో చేస్తాను, మన ఛానల్లో పెడతాను, ఒకసారి చూడండి. మార్కెట్లో గత 2 రోజులు, గత 3-4 రోజుల కిందట ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి వచ్చేసి 14,011 రూపాయలు. ఈరోజు పెరిగిద్దా తగ్గిద్దా చూద్దాము. నిన్న ఖమ్మంలో ఏసీ మిర్చి 16,700 రూపాయలు. ఓవరాల్గా మార్కెట్ మొత్తం ఒకసారి చూడండి, తర్వాత మీకు చూపిస్తా ఏసీ కొత్త మిర్చి మొత్తం కూడా. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. నాగరాజు అన్నగారు చెల్ల అన్న, నిన్న మనీ ఎంత, నిన్న మనీ ఎంత నాకు చెప్పు అంటున్నారు. నో, అర్థం కాలేదు బ్రదర్ నాకైతే. అంటే జెండా పాట ఏసీ మిర్చికా కొత్త మిర్చికి ఎంత అని అడుగుతున్నారా, నాకు అర్థం కావట్లా. ఇది ఏసీ మిర్చి 2022 21 21 కాయ ఇది. అన్న స్పీకర్ లేదు ఫోన్కి. ఎస్ అవును లేదు బ్రదర్, వాయిస్ రావట్లేదా? ఇవన్నీ కూడా ఏసీ మిర్చి శాంపిల్స్ అండి. మొత్తం తిప్పి తిప్పి లెక్క వేస్తే కూడా మొత్తం కూడా ఒక 80 దాకా ఉంటాయి మొత్తం కూడా ఇటు సైడ్ శాంపిల్స్.
అజయ్ అన్న, తేజ తాలు రేటు. తేజ షాయిక్ అబూబాకే అడుగుతున్నారు తేజ తాళ్ళు రేట్ అని. ఏసీ తాళా లేకపోతే ఏసీ తాళ్ళు అయితే 7500 టు 8000. మామూలుగా కొత్త మిర్చి న్యూ మిర్చి న్యూ తాళ్ళు అయితే మాత్రం, అనగా న్యూ క్రాప్ తాళ్ళు అయితే మాత్రం 6000. శివ సేవ దర్శత్, న్యూ మిర్చి రేట్ చెప్పు బ్రో. గత 4 డేస్ బ్యాక్ 14,011 రూపీస్, అనగా 14,011 రూపాయలు. ఈరోజు వచ్చింది కొత్త మిర్చి లాట్లు, ఒక నాలుగు లాట్లు. ఎంత కొనుగోలు పది చూద్దాం. ఇవన్నీ ఏసీ మిర్చి. నీ కొత్త మిర్చి కాడికి వెళ్తున్నా ఇప్పుడే. గుడ్ మార్నింగ్ కిరణ్ అన్న. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఎల్లో మిర్చి కూడా ఒక లాట్ వచ్చింది, చూపిస్తా. అశోక్ రెడ్డి అన్న, ఎస్ అశోక్ రెడ్డి అన్న. శాంపిల్స్ ఎన్ని? మాక్సిమం అటు ఒక 80 వేసుకున్నా, ఇటు ఒక 200 వేసుకున్నా కూడా 200, 280, 300 లోపు, 280 నుంచి 300 లోపు ఉంటాయి.
బెస్ట్ క్వాలిటీ మాది 22 బస్తాలు నాకు.
అవునా? సూపర్ అయితే తీసుకో నువ్వు ఒక బత్త అయితే. బిఎఫ్ రేట్ ఎంత? చెప్తా బ్రదర్, కిరణ్ అన్న చెప్తా. గత 12,500 అయింది మనతో ముందు ఒక వారం క్రితం నేను చూసిన 12,500. ఈరోజు ఎంత అయిద్దో చెప్తా బిఎఫ్లో.
ఇంకా డానియల్, న్యూ మిర్చి రేట్ చెప్పు బ్రో. ఈరోజు వచ్చినాయి అన్న న్యూ మిర్చి అనేది మన ఖమ్మంకి. గత వారం కిందటైతే 14,011 రూపాయలు అయినాయి. మరి ఈరోజు ఎంత అయితే చూద్దాం. ఇక వచ్చినాయి న్యూ మిర్చి ఈరోజు ఓ 4 లాట్లు వచ్చినాయి. మల్లప్ప అన్న, తేజ ఏసీ మిర్చి 10 మిలన 17,300. ఇదిగా క్వాలిటీ ఏరియా లెవెల్ ఉంది ఇది. ఎల్ల మిర్చి. ఎల్ల మిర్చి అండి. సంవత్సరం ఎవరు వేసి రేలే తెలియదు కానీ రైతులు బాగుంది ఇది. రేటు మాత్రం డిమాండ్ లేదు దీనికి. అంటే ఉన్న దాంట్లో మాత్రం కొనడానికి ఎగబడతారు ఎల్ల మిర్చి అనేది.
మార్కెట్లో ఉంది.
కొత్త మిర్చి తాళ్ళు వచ్చింది ప్రస్తుతానికి అయితే ఒక 4 బత్తాలు. ఇది అంత మచ్చ వచ్చింది కాయ. తాళ్ళనే తాళ్ళు కాదు కానీ మిక్సింగ్ టైప్లో ఉంది, అంత మచ్చ వచ్చింది. ఇదే ఈ బస్తా, ఇవన్నీ కూడా 4-5 బస్తాలు. ఈ సంవత్సరంలో రేట్లు అయితే ఎలా ఉంటూ పోతాయో కానీ మిర్చి మాత్రం భారీగా వచ్చిందని ఛాన్స్ అయితే ఖమ్మం మిర్చి మార్కెట్కి స్పష్టంగా కనపడుతున్నాయి. చూద్దాం రేట్లు ఎంత ఉంటాయో మరి కొత్త మిర్చి అనేది ఈరోజు అయితే. పోయిన 4 వారం కిందట 14,011 కదా, ఇలా ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్దో చూద్దాం కొత్త మిర్చి అనేది. ఇది కొత్త మిర్చి లాటే, అందుకే ఇక్కడికి వచ్చిన. శ్రీనివాసరావు అన్నగారు, ఎంత కొనుగోలు జరుగుతుంది ఏసీ మిర్చి? జెండా పాట వచ్చేసి 16,700 అయినా కొనుగోలు మాత్రం 16,000 మాత్రం 16,000 కిందకే కొనుగోలు మాత్రం. బాగుంటే 16,000, 16,200 ఆ విధంగా. ఇంకా లో క్వాలిటీ అయితే 12,000, 12,500, మీడియం అయితే 14,500. అది అన్నగారు.
కొత్త మిర్చి అండి ఇది ఈరోజు. ఎన్ని బస్తాలంటే ఈ యొక్క 2, 4, 5 బస్తాలు. 5 బస్తాలేమో మంచి, అవి మూడేమో తాలు. ఇంకా కాలేదు జెండా. ఏసీ మిర్చి జెండా అయినాకనే ఈ కొనుగోలు అయ్యే ఛాన్స్ ఉంది మనకి. బాగా రైతులు ఆరుదల బాగా ఆరబెట్టిండు. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం అందిస్తాను. ఇదొక లాటు, ఇక్కడ ఒక లాటు ఉంది చూపిస్తా. అవి కూడా తాలు, అక్కడ 3 బస్తాలు ఉన్నాయి తాలు. ఇది కూడా ఒక బస్తా మంచిది, ఒకటి తాలు అంటుంది. అందుకే వస్తాను అన్న, చూసిన ఇందాక. తెస్తా. ఇది కూడా కొత్త మిర్చి, ఒకటి తాళ్ళు ఒకటి మంచిది. మీదేనన్న మిర్చి? అన్న వాళ్ళ అంట మిర్చి ఇది. ఎక్కడి నుంచి వచ్చారండి మార్కెట్ ఇది? ఖమ్మం లోకలేనా?
ఖమ్మం లోకలే, నరసాపూర్ లోకల్ కిందకి వచ్చింది.
మనం ఎక్కువ లైవ్లో మాట్లాడలేదు నేను. తర్వాత ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి సంగతి, ఎంత రేటు పోయింది అయితే అప్పుడు మాట్లాడదాం తర్వాత అని చెప్పి మాట్లాడలేదు. జెండా పాట టైం అయితే అయింది, ఇంకా శాంపుల్ సెలెక్ట్ కాలేదేమో జెండా పాటకి. తిరుగుతా ఉన్నారు ఇంకా జెండా పాట సెలెక్ట్ కాకపోయేసరికి. ఇంక రోజు కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ అయితే పక్కా ఉంది. జెండా కాలే ఇంకా. 7:30 కావాలి అసలు జెండా పాట. 7:32 అయింది, ఇంకా కాల. సంబయ్య అన్న, హాయ్ అన్న. గోగుర్ర సంబయ్య అన్న.
సరే సర్లే మరి. సరే.
మొత్తం 300 లోపు ఇయ్యాలి ఏసీ శాంపిల్స్ తక్కువ వచ్చింది. తేజ మిర్చి లైక్ వేసుకోండి ప్లీజ్. లైవ్లో ఉన్న అందరూ కూడా లైవ్ మీ నచ్చితే.
31, 45,
ఇక్కడ ఉంటే అన్నాల కాడ లావులు, ఆరుమూర్లు, బ్యాడిగి రకాలు వస్తే, కానీ ప్రస్తుతానికైతే చాలా ఉన్నాయి రకాల అన్నాల కాడ ఆరుమూర్లు, లావులు.
బాగుంది, సైజు సన్నం ఉంది.
ఇగో ఈ రేట్ అయినా అవ్వలేదు బిఎఫ్లు. ఈ బిఎఫ్లు అండి మరి వీళ్ళు ఎంతకు పోతాయో చూద్దాం. తేజ పెరగవచ్చా బ్రో? ఏసీ మిర్చా లేకపోతే కొత్త మిర్చా బ్రదర్? సాంబాయ్ అన్న గోగుర్రా, గాగుర్రా సారీ. కొత్త మిర్చి మెర్లె. కొత్త మిర్చి పెరగవచ్చా అని అడుగుతున్నారా? ప్రస్తుతం అయితే 14,000 చిల్లర ఉంది మొన్న, అంటే 14,011 రూపాయలు. అదే 14,011 రూపాయలు కాదు కానీ పెరిగే ఛాన్స్ ఉంది మన కొత్త మిర్చికి.
పగిడాల సరిత, తేజ రేటు ఎంత? ప్రస్తుతం తేజ రేటు ఎంత? ఏసీ మిర్చి అయితే 16,700 రూపాయలు తేజ రేటు. కొత్త మిర్చి అయితే 14,011 రూపాయలు. ఈరోజు ఏ రోజు రేటు ఆ రోజే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చి కానీ తేజ మిర్చి కానీ ఈరోజు ఎంత కొనుగోలు అవుతుంది అనేది మనం చూడాలి. ఏసీ మిర్చి అనేది తేజ, కొత్త మిర్చి అనేది జెండా పాట అయితే అవుతుంది.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట భువనగిరి నాగేశ్వరరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
జెండా పాట అనగా ఏసీ మిర్చి జెండా పాట పెడతారు.
కావున సమస్త ఖరీదారులు జెండా పాటలను పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు ఏసీ జెండా పాట భువనగిరి నాగేశ్వరరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పక పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
7 నిమిషాలు డిలే ఈరోజు జెండా అనేది. శాంపిల్ సెలెక్ట్ కాక లేట్ అయిందని చెప్పుకోవచ్చు. టకా టకా కొట్టేస్తారు చూడండి జెండా పాట. ఎటు సైడ్ పాడతారు జెండా? ఓహో, ఇటు సైడ్ పాడతాడు. ఇటు సైడ్ రావాలి మనం. ఎవరు పాడతారు అబ్బా? ఓకే రైట్ అండి, మనం లైవ్ క్లోజ్ చేసేస్తున్నా. జెండా పాట దగ్గరికి వెళ్తున్నా కాబట్టి మనకు అది ముఖ్యం కదా.